అనుదిన ప్రార్థన కీర్తనలు 84. ప్రేమ నమ్మకము గల మా తండ్రి, ప్రియ పరలోకపు తండ్రి, నేటి పరిశుద్ధ దినమున నన్ను సజీవుడిగా మేలుకొలిపిన నా ఆశ్రయమా, నా దుర్గమా, నా శైలమా, నా పట్ల దినదినము చూపుచున్న నీ అపారమైన ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఓ దేవా, నీవు అన్యాయస్తుడవు కావు. నీ తీర్పుల ద్వారా ప్రేమ మాకు తేటగా కనిపిస్తుంది. కోరహు, దాతాను, అబీరాము, ఓనులు మరియు వారితో ఏకీభవించిన వారు ప్రాణాలతో పాతాళంలో కూలిపోయారు. వారిని వారి సమస్త సంపాద్యం నుండి భూమి తన నోరు తెరిచి మింగివేసింది. ధూపార్పణము చేత తెచ్చిన సమాజ ప్రధానులైన 250 మందిని అగ్ని కాల్చివేసింది. కానీ ఆశ్చర్యంగా కోరహు కుమారులకు ఏమీ కాలేదు. వారిపై నీవు చూపిన కృప అపారమైనది. వారి తండ్రి అయిన కోరాహుతో ఏకీభవించకపోవటం ఎలా జరిగిందో వారు రాసిన కీర్తన 84లో స్పష్టంగా కనిపిస్తుంది. వారు నీ పట్ల భయభక్తులు కలిగి నీ సన్నిధిలో ఉండాలని తొందరపడుతున్నారు. నీ ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని భావించారు. నీ మందిర ద్వారంన కనీసం నిలబడి ఉండటమే వారికి మహాశ్రేయస్సుగా అనిపించింది. వారు నిత్యము నిన్ను స్తుతించాలనుకున్నారు. జీవము గల దేవుని దర్శించుటకు వారి మనస్సు ఉరకలేస్తుంది. కృపచేత తర్వాత కాలంలో వారిని నీ సన్నిధిలో సంగీత వాద్యులుగా నిన్ను స్తుతించే వారిగా నీవు దీవించావు. ఓ దేవా, నాకు కూడా కోరహు కుమారు లాంటి హృదయాన్ని ప్రసాదించు. నీ మందిరంలో నివాసించాలనే ఆత్మీయ ఆరాటాన్ని నాకివ్వు. కనీసం పిచ్చుకకు వానకోవిలకు గూడు దొరికినట్లుగా నీ మందిరంలో గడిపే సమయము, ధన్యత నాకు అనుగ్రహించుమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.